హలో అండి అందరికీ. ఈరోజైతే నేను సండే స్పెషల్గా బగారా రైస్ చేశాను. బగారా రైస్ వచ్చేసి మనకి ఫంక్షన్లో ఎలా వచ్చుద్దో టేస్ట్ అలానే వచ్చుద్దండి. టేస్ట్ అయితే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈరోజు నేను చేసింది చూడండి, మీరు చేయండి, అంతే రుచిగా వస్తుందన్నమాట. బగారా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను మందంపాటి గిన్నె అయితే పెట్టానండి. ఆ తర్వాత ఖచ్చితంగా మనం బగారా చేస్తే మనకైతే డాల్డా అయితే తప్పకుండా ఉండాలండి. ఇంకా కొంతమంది నెయ్యి కూడా యూజ్ చేస్తారు, కానీ నెయ్యి కంటే కూడా డాల్డా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట బగారా అనేది. ఫస్ట్ అయితే నేను డాల్డా అయితే పోసాను. ఇప్పుడు వచ్చేసి దాల్చిన చెక్క, అలాగే మనకి బగారా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ దగ్గర పెట్టుకోండి, చూపిస్తాను. అలాగే బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇంకా మరాఠీ మొగ్గలు ఉంటాయి కదండి, మనం బిర్యానీ దినుసులలో వేసుకుంటాం అవే అనమాట బగారాలో వేసుకునేవి కూడా. ఇంకా మరాఠీ మొగ్గ కూడా వేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి బగారా రైస్ అనేది. ఇవన్నీ వేస్తేనే బాగుంటుంది అనమాట. మరాఠీ మొగ్గలు అయితే మూడు వేసాను, బిర్యానీ పువ్వులు అయితే ఇంకా రెండు వేసానండి. అలాగే బండ పువ్వు ఉంటుంది కదా, అది ఇప్పుడు వేసాను చూడండి, అదే అనమాట. బండ పువ్వు కూడా వేసేసాను. అలాగే లవంగ లవంగాలు వచ్చేసి ఐదారు లవంగాలు వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను బిర్యానీ ఆకు కూడా వేసేసాను. రెండు కేజీల బగారా కండి ఇది. ఐదారు ఏలక్కాయలు వేసాను. ఈ దినుసులు అయితే నాకు బగారా రైస్కి సరిపోతాయి. టూ కేజెస్ బగారాకి అయితే ఇవి కరెక్ట్ అండి. అలాగే నేను చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వచ్చేసి ఒక మూడైతే వేసాను. ఒక గుప్పెడు ఉల్లిపాయలు అయితే వేసానండి. వీటిని కూడా మంచిగా కలుపుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా తుంచి వేసుకోండి. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. మనకి పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో చేస్తే ఎలా ఉంటుందో బగారా టేస్ట్ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈరోజు నేను చూపించే బగారా అయితే ఇంక ఇలా అయితే మనకి పచ్చిమిర్చి అయితే ఒక ఐదారుకి పైన కూడా వేసుకోవచ్చు కారం తినేవాళ్ళు. నేనైతే ఒక సిక్స్ వరకు వేసానమాట. ఆ తర్వాత వచ్చేసి మనం పుదీనా అయితే వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా రుచికి సరిపడా వేసుకొని మంచిగా మొత్తం కలపాలన్నమాట. సేమ్ మనం బగారా దినుసులు మొత్తం వేసుకొని మనం బిర్యానీలో ఎలా వేసుకుంటామో అలాగే బగారా దినుసులు దీంట్లో వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మంచిగా రుచికి సరిపడా అల్లం అనేది అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసానండి నేను, అంతవరకే చాలన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా కలుపుతూ పోసుకోవాలి. నాకైతే సరిపోతుంది అనమాట. రెండు కేజీల బగారాకి నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున వాటర్ అనేది పోసుకుంటున్నానండి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో మనం ఆ తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియాల పౌడర్ అనేది చూసి వేసుకోండి, రుచికి సరిపడా మంచి కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఖచ్చితంగా ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. మంచిగా మొత్తం అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మంచిగా అంతా కలిసిపోద్ది అనమాట.
ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. నేను ఫస్ట్ కూడా వేసాను, ఇంకా సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం అయితే ఉప్పు అనేది వేసాను అనమాట. ఇంకా ఉప్పు వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే మిల్ మేకర్లు ఉంటాయి కదా, అవి వచ్చేసి పైనుంచి వేసుకుంటేనే మనకి టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇదే అండి టిప్స్ అంటే. నేను మనం తాలింపులో వేయకుండా ఈ విధంగానే మనం వచ్చేసి ఇవి మిల్ మేకర్లు అలాగే మనకి క్యారెట్ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇవి ఉడికి ఉడకనట్టు ఉంటేనే బాగుంటాయి అన్నమాట బగారాలో. అందుకే అన్ని దినుసులు వేగాక ఇవి వేసాను. ఇప్పుడు మంచిగా మూత పెట్టుకొని తర్వాతకి మనం ఇట్లా కలుపుకుంటూ దీన్ని వచ్చేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడకాలి. బియ్యం అయితే నేను ఒక గంటకు ముందే నానబెట్టాను అనమాట. ఈ విధంగా మంచిగా అన్నీ ఉడికేటప్పుడే మనం వచ్చేసి మంచిగా కలిపి ఆ తర్వాత నానబెట్టిన బియ్యం అనేది నీళ్ళన్నీ వంచేసి ఆ తర్వాత ఈ బియ్యం అనేది దీంట్లో వేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటుందండి బగారా రైస్. ఫంక్షన్లో మనం తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట ఈ రైస్ అనేది. ఇంకా మొత్తం మంచిగా కలపాలి, బియ్యం ఇరక్కుండా మంచిగా కలుపుకోవాలన్నమాట చూసి. ఆ తర్వాత వచ్చేసి మూత అనేది పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మనం దానిపైన ఒక నీళ్ళ గిన్నెనైతే పెట్టుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ తీసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మళ్ళీ స్లిమ్లో పెట్టాలన్నమాట. స్లిమ్లో పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. అప్పుడు ఎటువంటి గిన్నె పెట్టకుండానే స్లిమ్లో పెట్టాలి తీసేసి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి కలపాలండి. ఆ తర్వాత మళ్ళీ మనం వచ్చేసి మూత పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం నీటి పాత్రను అనేది ఒక సిక్స్ మినిట్స్ అనేది పెట్టాలన్నమాట. ఈ విధంగా టిప్స్ పాటిస్తూ చేస్తే బగారా రైస్ అనేది పర్ఫెక్ట్గా సూపర్గా మనకి ఫంక్షన్ స్టైల్లో లాగా వచ్చుద్ది అనమాట. ఈ విధంగా మళ్ళీ మంచిగా కలపాలి. కలుపుకొని మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత అనేది పెట్టుకోవాలండి. మనకు ఆవిరిలోనే ఈ రైస్ అనేది ఉడికిపోద్ది అనమాట. ఎక్కువ వాటర్ అనేది పోయకూడదు. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది బగారా రైస్. పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది. ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మిమ్మల్ని ఎవరైనా మెచ్చుకుంటారు ఈ రైస్ తినైతే, అంత బాగుంటుందండి. ఇంకా నేనైతే ఈరోజు చూపిస్తాను రైస్ అనేది మనకి వేడి తగ్గినాక ఎలా వచ్చింది అనేది చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. రెండు కేజీల రైస్ అనమాట ఇది. ఇంకా అలాగే ఈ రైస్లోకి అయితే మంచి వంట అయితే చేసిన చికెన్ అనమాట, చికెన్ పులుసు. ఈ కూర కూడా సూపర్గా చేస్తానండి. మీకు ఒకసారి నేను యూట్యూబ్లో పెడతాను ఈ చికెన్ కూర అనేది ఎలా చేస్తాననేది. బగారా రైస్లోకి అయితే బాగుంటుంది. అలాగే నేను వచ్చేసి వేడి వేడి రసం అనేది చేశానన్నమాట. ఇంకా ఈరోజు సండే స్పెషల్గా ఇంకా మా ఇంటికి వచ్చి చుట్టాలు వచ్చారనమాట. అందుకనేసి ఈరోజు ఈ వంటలు అనేది చేశాను. ఎప్పుడు చేసినా నేను బగారా రైస్ అనేది అట్లనే చేస్తాను అండి. చికెన్ కూర వేసుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అలాగే మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా మీరందరూ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజైతే మా ఇంట్లో అయితే మంచిగా ఈ వంటలే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి.